ఓకే, హాయ్ హలో రైతు నమస్కారం సార్, మీ పేరు సార్?
నా పేరు బండి ఐలయ్య.
ఓకే.
పెద్ద ముప్పారం గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాబాద్ జిల్లా.
హైబాద్ జిల్లా. ఓకే, మీరు ఎన్ని ఎకరాలు పత్తి సాగిస్తున్నారు?
2 ఎకరాలు చేసిన.
2 ఎకరాలు చేస్తున్నారు. ఈ JT-COTT ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు?
1 ఎకరానికి చేసిన.
ఓకే, ఇంకో ఎకరానికి?
వేరే మందు కొట్టినాను.
వేరే మందు స్ప్రే చేశారు. ఇప్పుడు దానికి దీనికి తేడా ఎట్లా ఉంది?
ఈ JT-COTT కొట్టింది మంచిగా మంచిగా ఉన్నది.
ఓకే, అంటే ఎట్లుంది?
రిజల్ట్ మంచిగా ఉన్నది. కాపు మంచిగా ఉన్నది. పూత పింద మంచిగా రెడీగా ఆగింది. మంచి ఇప్పుడు గ్రోత్ తో బాగున్నది.
గ్రోత్ ఉంది. ఓకే, పై ముడత కింది ముడత?
అంతా ఏం లేదు. పురుగు, నల్ల పేను బంక, పత్తి ముడత ఎలాంటిది లేదు. తేటగా ఉన్నది.
తేటగా ఉంది. ఓకే, ఇప్పుడు మీరు JT-COTT స్ప్రే చేయకన్నా ముందు ఎట్లుండే మీ చేను?
చేను తక్కువ, పీటు తక్కువ ఉండే, ఇప్పుడు పీటు పెరిగింది. JT-COTT కొట్టిన తర్వాత 10 రోజులల్లా.
ఫీడ్ పెరిగింది. 10 రోజుల్లో ఫీడ్ పెరిగింది. ఇప్పుడు ఈ JT-COTT అనే మందు ఇప్పుడు మీకు ఒక 10 సంవత్సరాల అనుభవం ఉంది మీ పత్తి చేను వేసేది. ఈ 10 ఎకరాల 10 సంవత్సరాల అనుభవంలో మీరు ఏ మందు మంచి, ఏ మందు రిజల్ట్ ఎట్లుంది?
ఈ సంవత్సరం ఇది బాగా పనిచేసింది మాకు.
ఇది బాగా పనిచేసింది.
మంచి మంచి రిజల్ట్ బాగున్నది.
ఓకే, ఈ మందు అందరు వాడుకోవచ్చా?
వాడు రైతులు అందరూ వాడుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఒక చెట్టుకు కానీ ఎన్ని కాయలు ఉన్నాయి మీకు?
ఉన్నాయి చూడండి మీరు, ఒక 60-70 కాయలు ఉన్నాయి చెట్టు చూడండి.
60-70 కాయలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా?
అందరూ వాడుకోవచ్చు.